హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా. మా గార్డెన్లో వచ్చిన చాలా రకాల టమాటోని ఫ్రిడ్జ్ కూడా యూజ్ చేయకుండా ఎలా సేవ్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తానండి. ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నారు టమాటోస్ ఎలా సేవ్ చేసుకోవాలో ప్రాసెస్ పెట్టండి అని. నాకైతే కుదరలేదండి. I'm really sorry for that. ఇప్పటికైతే ఈ వీడియో చేయగలిగాను. మా గార్డెన్లో అయితే మేము చాలా రకాల టమాటోస్ని హార్వెస్ట్ చేసేవాళ్ళమండి. ఒక్కొక్క హార్వెస్ట్లో అయితే మాకు కొన్ని కేజీలు కేజీలు వచ్చేసేవి. నేనైతే ఒక రెండు హార్వెస్ట్ని సేవ్ చేసుకొని ఈ టమాటో క్యానింగ్స్ అన్నీ చేసుకున్నానండి. దాదాపు నేను నలభై క్యాన్స్ అయితే చేసుకున్నాను. ఒక్కో క్యాన్ అయితే కేజీ పావు, కేజీకి ఇంకా వంద గ్రాములు ఎక్కువ అలా ఉంటుందండి. సైజుల వారీ అయితే ఉన్నాయి. పెద్ద సైజ్ అయితే కేజీ పావు పడుతుందండి. మా గార్డెన్లో నేను ఎక్కువ హైర్లూమ్ టమాటోసే వేసానండి. అందులో red colour, yellow colour, orange colour ఇలా ఉంటాయి. ఇంకా ఈ రోమా వెరైటీస్ కూడా ఒకటి రెండు మొక్కలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఎవ్రీ హార్వెస్ట్కి ఇలా దాక్కుని దాక్కుని ఉంటున్నట్టే ఉండేవి. ప్రతిసారి బోల్డ్ అని టమాటోస్ అయితే కోసుకునే వాళ్ళము. ఇంకా ఫైనల్ రిజల్ట్ నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను కదా, ఇన్ని టమాటోస్ ఒక హార్వెస్ట్లో వచ్చేసాయండి. ఇవన్నీ ఒకే హార్వెస్ట్లో వచ్చాయి. సో ఇక ఇంకా ఆలస్యం చేయకూడదు, క్యా క్యాన్స్ అయితే చేసేద్దామని చెప్పి ఈ టమాటోస్ అయితే ఫస్ట్ can చేసేసామండి. Can చేసుకోవాలంటే ఫస్ట్ మనకి ఈ క్యాన్ చేసుకునే పాట్ ఉండాలండి. ఇది ఇంత హైట్ ఉంటుంది. క్యాన్స్ క్యారీ చేయడానికి ఇలా ఒక క్యారేజ్ అండ్ ఇంకొక లిడ్ కూడా ఉంటుంది. ఆ పార్ట్ అయితే నార్మల్ పార్ట్ అండి, జస్ట్ మనం టమాటోస్ బాయిల్ చేయటానికి అంతే. ఈ Canning పాట్ అయితే మీకు మార్కెట్లో ఈజీగానే దొరికేస్తుందండి. సెట్తో ఇలా ఉంటుంది. లోపల క్యారేజ్ కానీ మనం టమాటో ప్యూరీ వేసుకునే ఫన్నెల్ కానీ అన్నీ సెట్ ఉంటాయండి. అవన్నీ మీకు చూపిస్తూ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందైతే మనం టమాటోస్ ఇంత చక్కగా వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక పాట్లో కొంచెం వాటర్ని మరిగించి ఆ వాటర్ మరుగుతున్న వాటర్లో ఈ టమాటోస్ ఒక్కొక్కటిగా నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేయాలండి, మళ్ళీ ఆ వాటర్ మన మీద రివర్స్ పడితే బర్న్స్ అవుతాయి. సో అందుకని కేర్ఫుల్గా ఇలా నెమ్మదిగా వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటోస్ని ఎంతవరకు ఉడకబెట్టుకోవాలంటే ఆ పైన పీల్ ఉంటుంది కదా, స్కిన్ కొంచెం ఇలా పగలటం స్టార్ట్ అవుతుంది, అప్పుడు మీరు తీసేసేయచ్చు. చూస్తున్నారు కదా ఈ వీడియోలో చూడండి, టమాటోస్ పైన స్కిన్ ఇలా ఇలా విడిపోతుంది కదా, అలా విడిపోతున్నప్పుడు ఈ టమాటోస్ ఒక్కొక్కటిగా తీసి నార్మల్ వాటర్లో వేసుకోవాలి. వేరే పార్ట్లో రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్లో తీసుకొని ఈ టమాటోస్ అందులో వేసుకొని చక్కగా ఆ స్కిన్ అంతా తీసేసుకోవాలి. మీరు స్కిన్తో కూడా Canning చేసుకోవచ్చు. నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఆ స్కిన్ నాకు తర్వాత తర్వాత తినేటప్పుడు ఈ క్యాన్స్ చేసిన తర్వాత ఈ స్కిన్ మధ్య మధ్యలో ఫ్రెష్గా అనిపించలేదు, కొంచెం గట్టిగా అలా అనిపించింది. సో నేను అప్పటి నుంచి స్కిన్ మాత్రం తీసేస్తున్నాను. మీకు ఇబ్బంది లేకపోతే స్కిన్ ఉంచేసేయచ్చండి. తర్వాత ఈ మొదలు కూడా ఇలా తీసేసుకొని ఇలా మ్యాష్ చేసేసుకోవచ్చు, లేదంటే కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫస్ట్ అన్ని హైర్లూమ్ టమాటోస్ అంటే బాగా రసం లోపల చాలా ఎక్కువ ఉంటుంది, స్కిన్ చాలా పలుచగా ఉంటుంది కాబట్టి నాకు ఈజీగా ఇలా మ్యాష్ అయిపోయాయి. సో నేను ఇలాగా మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు మనం ఈ Canning జార్స్లోకి నెమ్మదిగా ఈ ఫైనల్ కానీ ఏదైనా యూస్ చేసి పడిపోకుండా జాగ్రత్తగా ఇలా క్యాన్స్లోకి ఈ టమాటా గుజ్జును వేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ క్యాన్ పైన మెజర్మెంట్స్ ఉంటాయండి. వన్ కప్పు టూ కప్పు అని ఒకవైపు ఒకవైపు అవున్స్ లెక్క ఉంటుంది. మ్యాక్సిమం ఇంత గ్యాప్ ఉంచుకొని పైన గీత ఉంది కదా అక్కడ వరకు మాత్రమే టమాటో గుజ్జును వేసుకోవాలి. ఈ క్యాన్కి ఇలా మూత ఉంటుంది. ఈ మూత పైన ఆరెంజ్ రెడ్ కలర్లో చూసారా, దాన్ని లక్క అంటారు కదా, ఆ మెటల్ అండి అది. సో ఆ మెటీరియల్ అది. దానికి సీల్ చేసేలాగా ఇలా రిమ్ కూడా ఉంటుంది. సో ఈ రకంగా మనం సీల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన తర్వాత ఈ లక్క అనేది లక్క వల్ల సీల్ అయిపోతుంది టోటల్గా ఈ క్యాన్ మూత. అది ఎలా అవుతుందో నెక్స్ట్ చూపిస్తాను. ఇప్పుడు మనం Canning పాట్లో ఈ క్యారేజ్ ఉంటుందని చెప్పాను కదా, ఈ క్యారేజ్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్యాన్స్ అన్ని ప్లేస్ చేసుకోవాలి. మీ can size బట్టి నాలుగు పడతాయా ఐదు పడతాయా చూసుకొని దాని మీద ప్లేస్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కేజీ పైన వంద గ్రాములు పట్టే క్యాన్స్ అండి ఇవి. మీకు ఇప్పుడు వెయిట్ కూడా చూపిస్తాను చూడండి. ఈ ఐదు క్యాన్స్ నేను వెయిట్ తీసుకుంటే థర్టీన్ ఎల్బీస్ పైన వచ్చిందండి. సో నాకు ఐదు కేజీల ఎనిమిది వందల గ్రాములు అనమాట. థర్టీన్ ఎల్బీస్ పైన అంటే ఆ క్యారేజ్ వెయిట్ ఆ పాయింట్ సిక్స్ తీసేసినా కూడా మనకి కేజీకి ఇంకొక హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువే పడింది అనమాట ఒక్కొక్క క్యాన్లో టమాటో గుజ్జు. ఈ టమాటో క్యాన్స్ని ఇప్పుడు మనం బాయిల్ చేసుకోవాలండి. మినిమం ఫార్టీ మినిట్స్ మనం బాయిల్ చేసుకోవాలి. దానికోసం నేను ఇంతకుముందు చూపించాను కదా Canning పార్ట్, అందులో హాఫ్ వరకు వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. అలా బాగా మరుగుతున్న వాటర్లో ఈ టమాటో క్యాన్స్ని జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ముందు మనం పెట్టేటప్పుడు టమాటో క్యాన్స్ ఆల్రెడీ చల్లగానే ఉన్నాయి కాబట్టి ఈజీగానే పెట్టగలుగుతాము. కానీ తీసేటప్పుడు చాలా జాగ్రత్త. మనం క్యాన్స్ ఇలా పెట్టిన తర్వాత ఇలా బబుల్స్ వస్తాయి. అంటే ఆ రిమ్కి క్యాప్కి మధ్యలో కొంచెం ఎయిర్ ఉంటుంది కదా, అవంతా మొత్తం వచ్చేస్తుంది. ఏంటి బబుల్స్ వస్తున్నాయి, నేను సీల్ సరిగా చేయలేదా ఏంటని కంగారు పడొద్దు. మీరు టైట్గా సీల్ చేసేసి ఇలా పెట్టిన తర్వాత అక్కడక్కడ ఉన్న ఎయిర్ బయటకు వచ్చేస్తుంది. అవేనండి ఆ బబుల్స్. సో ఈ క్యాన్స్ కంప్లీట్గా ములిగే అంత వాటర్ పోసుకొని ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి, అదే మనకి లెక్క. ఇలా ఫార్టీ మినిట్స్ మీరు forty to forty five minutes boil చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు నేను ఈ ఎల్లో టమాటోస్, ఈ పెప్పర్ వెరైటీ, ఇది ఆరెంజ్ బనానా పెప్పర్ వెరైటీ, ఇది ఎల్లో కూడా హైర్లూమ్ వెరైటీయే. ముందు బాగా గుజ్జున్నవి ఎలా చేసాము, ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నవి ఎలా చేసాము అనేది మీకు చూపిస్తాను. నార్మల్గా ఫస్ట్ మీకు చూపించాను కదా, అదే విధంగా ఫస్ట్ బాయిల్ వాటర్లో వేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు, లేదంటే మ్యాష్ చేసుకోవచ్చు. ఈ వెరైటీ టమాటోస్కి మాత్రం మనం మ్యాష్ చేసుకుంటే అవ్వదండి, గట్టిగా ఉంటాయి కదా. ఇప్పుడు మీకు రోమా వెరైటీ టమాటోస్ మార్కెట్లో ఎక్కువ ఉంటాయి ఇండియాలో, అంటే బెంగళూరు టమాటా, హైబ్రిడ్ టమాటా అంటారు కదా, ఆ వెరైటీ టమాటోస్కి అయితే ఇలా కట్ చేసుకోవాలి కంపల్సరిగా, వాటిని మ్యాష్ చేయలేం మనము. ఆ తర్వాత నుంచి సేమ్ ప్రాసెస్ అండి. ఆ బాటిల్ నెక్ కంప్లీట్గా ఫిల్ అయిపోకుండా ఆ పైన మార్క్ ఉంది కదా, అక్కడ వరకు మనం బాటిల్ని ఫిల్ చేసుకొని సీల్ చేసేసుకొని తర్వాత యాజ్ it ఈజ్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ మళ్ళీ బాయిల్ చేసుకోవాలండి. ఇదే ప్రాసెస్. మనకి ఇది అసలు ప్రాసెస్ కరెక్ట్గా అయిందా లేదా అనేది లెక్క ఎలా తెలుస్తుంది అంటే కొంచెం జాగ్రత్తగా వినండి. నేను చెప్పాను కదా, బాటిల్స్ తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త, పడిపోయిందా చేతులు కాలుతాయి, బాటిల్స్ పగిలిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ క్యాప్స్ అన్నీ చాలా ఫ్లాట్గా ఉన్నాయి మనం తీసేటప్పుడు. తర్వాత బాగా అబ్జర్వ్ చేయండి, పైన చిన్నది ఉబ్బింది చూసారా. మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి వాటర్ నుంచి తీసేసిన తర్వాత అవి చల్లారుతున్నప్పుడు టప్ టప్ మన సౌండ్ చేస్తూ అవి ఇలా ఉబ్బుతాయండి పైకి. మీకు అవి నొక్కి చూపిస్తున్నాను చూసారా, సౌండ్ వస్తుంది చూడండి. సో మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి Canning అంతా పర్ఫెక్ట్గా చేసినప్పుడు మాత్రమే అలా ఉబ్బి సౌండ్ వస్తుంది. టప్ టప్ మన సౌండ్ వచ్చిందంటే Canning పర్ఫెక్ట్గా జరిగినట్టండి. ఇంకా నో డౌట్ మీకు అవి హ్యాపీగా టూ త్రీ ఇయర్స్ హ్యాపీగా ఉంటాయండి, మీరు అంతవరకు ఉంచుకుంటే మాత్రమే. నేను ఇక్కడ చూసారా ఫార్టీ క్యాన్స్ చేశానండి. సో నాకు మంత్కి ఫోర్ క్యాన్స్ యూస్ చేసినా నాకు టెన్ మంత్స్ ఈజీగా వచ్చేస్తాయి. ఫైవ్ యూస్ చేసుకున్న నైన్ మంత్స్ వచ్చేస్తాయి ఈజీగా. నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ హార్వెస్ట్ చేసుకుంటే ఫ్రెష్ టమాటోస్ ఎలాగో యూస్ చేసుకుంటాము. ఇప్పుడు నేను ఈ క్యానింగ్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను చెప్పాను కదా. చాలా సింపుల్ అండి. టమాటోస్ క్లీన్ చేయాల్సిన పని లేదు, కట్ చేయాల్సిన పని లేదు, ఏమీ లేదు. హ్యాపీగా ఈ గుజ్జు తీసి మనం కర్రీలో యూస్ చేసేసుకోవచ్చు. నార్మల్ టమాటోస్ మనం కట్ చేసి ఎలా వాడుకుంటామో అలాగే వాడుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు, న్యూట్రిషన్ వాల్యూస్ పోతాయన్న భయం లేదు, కుళ్ళిపోతాయా పాడైపోతాయా అన్న భయం అసలే లేదు. హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. నేనైతే టూ ఇయర్స్ కూడా వాడానండి, కొంతమంది ఫైవ్ ఇయర్స్ కూడా పాడవకుండా ఉంటాయని చెప్తున్నారు. సో మీకు ఈ ప్రాసెస్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో ఫీడ్బ్యాక్ మాత్రం చెప్పడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ నాకు కమెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంత మంచి వీడియో షేర్ చేశాను కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. ఎండింగ్ వరకు వచ్చారు కదా, మా ఛానల్లో ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. Thank you so much for watching.